అల్లుడు
మొత్తం కలెక్షన్ ఇరవై ఆరు ఒక్క వెయ్యి. ఆ ఆరు ఒకటి పక్కన పెట్టేస్తే రౌండ్ ఫిగర్ గా ఇరవై వేలు.
అదేంటది?
అబ్బులు ఇప్పుడు ఐదు రూపాయలు ఐదు పైసల్ని రౌండ్ ఫిగర్ చేస్తే ఎంత?
ఐదు రూపాయలు.
మరి అదిగా నేను చెప్పేది. ఆ ఆరు ఒకటి పక్కన పెట్టేస్తే ఇరవై వేలే కదా.
అలా చెప్పు, మన దగ్గర మోసాలు కుదరవు.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాటా సరిగ్గా వేయట్లేదా మీరు బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మీకన్నా సీనియరు, మీకన్నా విజనరీ, మీకన్నా అబద్ధాలు ఆడడంలో దిట్ట. ఆయన అబద్ధాలు ఆడతాడంటే ఆయనకు మించిన అబద్ధాలు మీరు ఆడతారు, మీకు మించిన అబద్ధాలు ఆయన ఆడతాడు. ఏదో కింద మీద చేసి ప్రజల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాధనాన్ని మూటలుగా ప్యాకేజీలుగా మీ ఇద్దరు పంచుకుంటున్న విధానాన్ని సూపరో సూపరు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోసుకొని పంచుకొని మీ ఇద్దరు కలకాలం నిండు నూరేళ్ళు ఉండాలి. తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మీ పంబ రేగిపోద్ది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఇద్దరం కలిసి కష్టపడ్డాం కాబట్టి పది నీకు పది నాకు.
Thank you. ఒకటి రెండు
ఆ పది లేవు. సగం గుళ్ళు నేను కొడితే సగం గుళ్ళు నువ్వు కొట్టావు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ. మొత్తం దొబ్బేద్దామనే.
అబ్బా, చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడైనా సరిగ్గా పంచావురా? అన్ని డబ్బులు నువ్వు తీసుకొని ఇవి నాకు ఇస్తావా?
ఏమొద్దా?
ఇవి కూడా తీసుకుంటావంటే మోసం చేసినాడు ఎవడు బాగుపడ్డాడు రా.
ఆ మనం చేసేది గుళ్ళో పూజ మరి.
వెయ్యి రూపాయలు ఎవరా? పోనీ ఐదు వందలు ఎవరా?
ఎలా?
టెన్ ఎవరా? టీ తాగుతాను.
నువ్వు ఇంత టాలెంటెడ్
కమెడియన్ రా.
కమెడియన్.